అందరికీ నమస్కారం, welcome back to our channel. So ఈ వీడియోలో మనం మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి మన జగనన్న దీపావళి జరుపుకోవడం జరిగింది. అదేంటండి దీపావళి జరుపుకోకూడదా, అది కామనే కదా అంటారా? కాదండి, మన జగనన్న ఏది చేసినా సరే అది సెన్సేషన్ అవుతుంది. ఎందుకంటే అది జగనన్న చేయడంలో లేదు, అది చేసే విధానంలో ఉందన్నమాట. నిన్న మన జగనన్న ఏం చేశారంటే ఒక షూ వేసుకొని దీపావళి చేయడం జరిగింది. సో అరే షూ వేసుకోకపోతే చెప్పులు వేసుకుంటారు, లేకపోతే చెప్పులు వేసుకోరు, అది నీకు ఎందుకంటారా? కాదండి. ఇప్పుడు ఆ షూ వేసి ఆ షూ ఏదైతే వేసారో అది లేడీస్ షూ అంటున్నారు చాలామంది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు తెలియదు. ఒకవేళ మీకు తెలిస్తే ఈ వీడియో లేడీస్ చూసినట్టయితే అది లేడీస్ షూవా లేకపోతే జెంట్స్ వేసుకున్న షూవా మీరు ఒకసారి చెప్పండి. ఎందుకంటే ఇది కరెక్ట్ కాదండి. ఏ షూ అయితే ఏంది, అతను ఒక క్రిస్టియన్ అయి ఉండి దీపావళి జరుపుకున్నాడు అనేది మనం సంతోషించాలి. అందులోనూ మన జగనన్న దీపావళి చేసుకున్నాడంటే అది ఇంకా అది సంతోషించాలి, ఆస్కార్ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే గుడికి వెళ్ళమంటే మన జగనన్న ఇంతకుముందు ఏం చేశాడంటే తిరుపతి వెళ్ళమంటే తిరుపతి సెట్ వేసుకున్నారు. పోనీ ఏదో సెట్ వేస్తే వేసారు, ఆర్టిఫిషియల్గా ప్రసాదం ఇస్తే కూడా తినలేదు. అది మన జగనన్న సత్తా. సో అంతటి మన జగనన్న పట్టుకొని మీరు ఎందుకు అలా ట్రోల్ చేస్తారో నాకు అర్థం అవ్వట్లేదు. సో నేను టైటిల్ పెట్టాను కదా, బూట్లలో ఏముంది నా బట్ట అని, కరెక్టే కదా అది. రైమింగ్ కోసం టైటిల్ పెట్టడం జరిగింది. టైటిల్ బాగుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా సరే మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.